హాయ్ అండి, ఈరోజు నేను మీకు బెండకాయ ఫ్రై అనేది చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. బెండకాయ అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీక్లీ వన్స్ తీసుకోవడం చాలా మంచిది. మనకి మోకాళ్ళ దగ్గర గుంజు అనేది చాలామందికి, పెద్దవాళ్ళకి, అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళనే కాదండి, థర్టీ ప్లస్ అయిన తర్వాత కూడా చాలామందికి అక్కడ గుంజు అనేది తగ్గుతుంది. అక్కడ కొద్దిగా లిక్విడ్లా ఉంటుంది కదా, అది కొంచెం పెరగడానికి మనకి బెండకాయ అనేది చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఇది తీసుకోవడం చాలా మంచిదండి. ముందుగా మనం ప్యాన్లోని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులోని మినప్పప్పు, అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ముందుగా దీన్ని మనం వీటిని వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా మనకి ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో మనం ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. ఇంకా మనం ఇందులో కారం అనేది వేసుకోమన్నమాట. అందుకని ఎండుమిర్చితో మనకి కారం అనేది సరిపోతుంది ఫ్రైకి. నేను నాలుగు ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా దంచిన వెల్లుల్లి అనేది వేసుకోవాలండి. ఇదే మనకి ఫ్రైకి టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు బాగా వేగనివ్వాలండి. ఒక నిమిషం వేగినింది కదండి. ఇప్పుడు ఈ పోపు అనేది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయలు మరీ పలుచగా కాదు, అలాగే పెద్ద ముక్కలు కాకుండా చూసారు కదా, ఈ విధంగా మీడియం సైజులో అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా దానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వెంటనే మనం మూత అనేది మగ్గాలి కదా అని చెప్పి మూత పెట్టకూడదండి. సాల్ట్ కూడా అలాగే వెంటనే వేసేయకూడదు. ఒక నిమిషం వేగిన తర్వాత మాత్రమే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం మూత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగే మనం బాగా వేగనివ్వాలండి. మరీ ఫ్రైగా కాకుండా మరీ డ్రై అయిపోకుండా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. రసం కానీ సాంబార్ కానీ చేసుకొని పక్కన పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. మీరు కూడా ఇది చేసిన తర్వాత ఎలాగుందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఇప్పుడు ఇలాగా దీన్ని కొద్దిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేగనివ్వాలి.
సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మనకి బాగా మగ్గిందండి. ఆల్రెడీ మనకి బెండకాయ ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు ఒక్క నిమిషం అయితే మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసుకొని మొత్తం అంతా కూడా మనం బాగా కలుపుకుంటే మన బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందా అండి ఈ వీడియో? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.